శ్రీరస్తు ఫంక్షన్ హాల్ దగ్గర back side, Bharati public school back side complete కార్లు కొట్టుకొచ్చినాయి. కోదాడలో శ్రీనివాస థియేటర్, కరూరు వైశ్య బ్యాంకు నుండి శ్రీనివాస థియేటర్ మార్గ మధ్యలో డివైడర్ ఉండటం వల్ల వాటర్ మొత్తం కంప్లీట్గా ఫుల్ అయిపోయినాయి. అవతల మొత్తం నిండిపోయినాయి అండర్ గ్రౌండ్ మొత్తం. సో దానికోసమని ఈ డివైడర్ని పగలగొట్టేస్తున్నారు పొక్లైన్తో. ఇలా వర్షాలు పడటం ఫస్ట్ టైం కోదాడలో ఇంత పెద్దగా రికార్డు స్థాయి వర్షాలు. సో వెహికల్స్ కూడా ఇలానే ఆపోజిట్ వెళ్తున్నాయి. అటు సైడ్ ఉన్న రాజహంస, కనకదుర్గ కంప్లీట్గా మునిగిపోయాయంట. దానికోసమని ఇగో డివైడర్ని పగలగొడుతున్నారు, చూడొచ్చు క్లియర్గా మీరు. రెండు ప్రొక్లైనర్స్తో కూలగొడుతున్నారు డివైడర్ని, రెండు ప్రొక్లైనర్స్.
ఆగురా.
ఇది కోదాడ రంగా థియేటర్ సెంటర్. వాటర్ చూడండి, ఒక నదిలా మారిపోయింది. మన కృష్ణా నది అయితే ఎట్లా పారుద్దో అట్లా పారుతుంది. మొత్తం కంప్లీట్గా ఫుల్ వాటర్ వచ్చేసాయి. ఇటు సైడు సూర్యాపేట రోడ్డుకి ఇక్కడ కరూర్ వైశ్య బ్యాంక్ ఉంది కదా, ఇక్కడ నుంచి శ్రీనివాస థియేటర్ వరకు కంప్లీట్గా మునిగిపోయినాయండి షాపులు మొత్తం.
ఏ బాబు అటొద్దు అటొద్దు, ఇటు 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 వెళ్ళు, ఇట్రా ఇట్రా, ఏయ్ ఇటు
అండర్ గ్రౌండ్ అండర్ గ్రౌండ్లో ఉన్నటువంటి బిర్యానీ సెంటర్లు మొత్తం కంప్లీట్గా మునిగిపోయినాయి. వాళ్ళందరూ బయటకు వచ్చారు. ఇక్కడ రెండు పొక్లైన్లతోటి డివైడర్ని పగలగొడుతున్నారు.
ఇటు ఇటు వెళ్ళండి, అటు పోలే. ఐదు అడుగులు నీళ్ళు ఉన్నాయి అక్కడ.
ఇక్కడ వాటర్ పోవడానికి వీలు లేదు కాబట్టి దీన్ని పగలగొట్టే ప్రయత్నం మొత్తం చేస్తున్నారు. అసలుకి చాలా అంటే చాలా ఘోరంగా ఉంది. వర్షం మాత్రం ఏమాత్రం తగ్గట్లేదు, ఇంకా పెరుగుతూనే ఉంది. ఇటు సైడ్ ఉన్న మెడికల్ షాపు, బేకరీలోకి కంప్లీట్గా వాటర్ వచ్చేసాయి. ఇలా ఉంది కోదాడలోని రంగ థియేటర్ దగ్గర సిచ్యువేషన్.
ఓ.
రవి రవేగా అనే నన్ను రవి అంటే అనే రవనే అన్నా.
కిందికను కిందికను.
మన్నే.